Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. దీపక్ రూపా అండ్ మందారాన్ని ఎలా అయినా చంపేయాలి అని ఒక ప్లాన్ వేసి వాళ్ళు హాస్పిటల్కి వెళ్తున్నారని తెలుసుకొని వాళ్ళ కార్ కింద ఒక బాంబ్ని ఫిక్స్ చేస్తారు కదా. ఇంకా అలా రూప సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్తుంది. రూప సూర్యప్రతాప్తో, నాన్న మందారం గతం గుర్తు చేయడానికి యుఎస్ నుండి నిన్నే ఒక స్పెషలిస్ట్ వచ్చారు, న్యూరో సర్జన్. సో ఆయన 100% సక్సెస్ రేట్ ఉన్న వర్మ గారు. ఆయన దగ్గరికి చెకప్ కోసం మందారాన్ని తీసుకువెళ్తే తనకి గతం గుర్తుకు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో ప్లీజ్ నాన్న పర్మిషన్ ఇవ్వండి అని అడుగుతూ ఉంటుంది రూపా. ఇంకా చంద్ర అండ్ మందారం వీళ్ళందరూ కూడా అవును పెద్దయ్య గారు మీరు అనుమతిస్తే నేను వెళ్తాను అని చెప్పి ఇంకందరూ అయితే అడుగుతూ ఉంటారు. సూర్యప్రతాప్ ఆలోచిస్తూ ఉంటారు. దీపక్ మనసులో, మందారం ఇప్పుడు నువ్వు ఆ కారులో వెళ్ళకపోతే నీ ప్రాణాలైనా మిగులుతాయి, కానీ నువ్వు వెళ్ళిపోతున్నావుగా, నువ్వు రూపా ఇద్దరు కలిసి హ్యాపీగా పైకి వెళ్ళిపోండి, నాకేమీ ప్రాబ్లం లేదు అని వాళ్ళిద్దరూ వెళ్తారు. బాంబు పేలుతుంది అని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. దీపక్, రూప అండ్ మందారం కార్లో హాస్పిటల్కి బయలుదేరుతారు. దీపక్ ఎస్ నేను కోరుకున్నదే జరుగుతుంది అని హ్యాపీగా ఫీల్ అయ్యేలోపు విజయాంబిక అక్కడికి ఆడుకోవడానికి వస్తుంది. హాయ్, ఏంట్రా ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతుంది విజయాంబిక. పాపా నువ్విక్కడేం చేస్తున్నావు అని అడుగుతాడు దీపక్. అమ్మయ్యా నన్ను పాప అన్నావా, మళ్ళీ మమ్మీ అంటే వీపు పగల కొట్టేదాన్ని. ఏం లేదు, నాకు ఒక బొమ్మ దొరికింది, ఆ బొమ్మతో ఆడుకుంటున్నాను, అదేంటో చూపించనా, ఇదిగో బొమ్మ అని చెప్పి దీపక్ ఏదైతే కార్ కింద బాంబు పెడతాడో టైమరు, ఆ బాంబునే చూపిస్తుంది. ఒక్కసారిగా దీపక్ షాక్ అయిపోతారు. మమ్మీ అది ఇచ్చే మమ్మీ అని అంటాడు. మళ్ళీ చెంప మీద గట్టిగా ఒక్కటి కొడుతుంది విజయాంబిక. రేయ్ నీకెన్నిసార్లు చెప్పానురా నన్ను మమ్మీ అని పిలవద్దని, దున్నపోతులా ఉన్నావు నువ్వు నన్ను మమ్మీ అని పిలుస్తావురా? ఏయ్ ఇది నేను నీకు ఇవ్వను, ఇది నా సొంతం, నేనే ఆడుకుంటానని చెప్పి ఆ టైమర్ అయిపోతూ ఉంటే విజయాంబికని ఆడుకుంటూ ఆడుకుంటూ ఉంటుంది. అయ్యో మమ్మీ అని చెప్పి వెనకాలే తిరుగుతూ ఉంటాడు దీపక్. అప్పుడే అక్కడికి మౌనిక వస్తుంది. ఏమండి ఏమైందండి అని అడుగుతుంది. అది నిజమైన బాంబు మౌనిక, ఇంకొక 10 సెకండ్సే టైం ఉంది, మమ్మీ చేతిలో ఉంటే మమ్మీ చచ్చిపోతుంది, త్వరగా దాన్ని తీసుకోవాలి అని అంటాడు దీపక్. అయ్యో అది నిజమైన బాంబా అత్తయ్య అని చెప్పి ఇంకా ఇద్దరు కలిసి అలా గట్టిగా విజయాంబిక చేతులు పట్టుకొని ఇంకా దీపక్ గట్టిగా బాంబుని లాక్కొని దాన్ని డిఫ్యూజ్ చేసేస్తాడు. అమ్మయ్యా చావు అంచుల వరకు వెళ్ళొచ్చాం. పాపా, చిన్న పాప, ఇది ఆట వస్తువు కాదు, ఇంకొకసారి దీన్ని ముట్టుకోవద్దు అని చెప్పి దీపక్ అక్కడి వెళ్ళిపోతాడు. ఎప్పుడు ఇంతే, నేను ఆడుకునే ఏ వస్తువునైనా లాక్కుంటారు అని ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది విజయాంబిక. దీపక్ పక్కకి వచ్చి, ఛ, ఇక్కడ మిస్ అయింది, లేదు హాస్పిటల్లోనే ఆ మందారాన్ని లేపేయాలి. ఆ మందారం పోతే నాకున్న 90% ప్రాబ్లమ్స్ అన్నీ వెళ్ళిపోతాయి. ఆ మందారం చచ్చిపోయిందని నాకు మౌనికకి అఫీషియల్గా డివోర్స్ రాదు. సో నేను సమయం చూసుకొని మౌనిక, మమ్మీ, నేను ముగ్గురం కలిసి యుఎస్ వెళ్ళిపోతాం. ఇదే నేను చేయాల్సింది. ఆ రూపారాజు గారిని కూడా టైం చూసుకొని వేసేయాలి. ముందు కాన్సన్ట్రేషన్ అంతా మందారంపై పెట్టాలి అని చెప్పి ఇంకా అలా హాస్పిటల్కి బయలుదేరుతాడు దీపక్. ఇది ఇలా ఉండగా రాజు రూపా మందారం కోసం హాస్పిటల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. రూపా మందారం హాస్పిటల్కి రీచ్ అవుతారు. రాజు, డాక్టర్తో మాట్లాడావు కదా, ఇప్పుడు ఆయన ఫ్రీగానే ఉన్నారా అని అడుగుతుంది రూపా. ఒక పేషెంట్ ఉన్నారు అమ్మాయి గారు, నెక్స్ట్ మనమే వెళ్ళాలి అని చెప్తారు రాజు. ఇంకా మందారం చూస్తూ ఉంటుంది. మందారం, నువ్వేమి కంగారు పడొద్దు, ఖచ్చితంగా నీకు గతం గుర్తుకు వస్తుంది, ఇది నా బాధ్యత అని అంటాడు రాజు. మీరు నన్ను ఇంతలా అభిమానిస్తున్నారు, నేను మిమ్మల్ని గుర్తుపట్టకపోయినా మీరు మీ గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నారు. నా గతం గుర్తుకు వచ్చాక మీకు నేను జీవితాంతం రుణపడి ఉంటాను అని అంటుంది మందారం. మందారం, అంత పెద్ద మాటలు మాట్లాడొద్దు అని అంటారనమాట ఇంకా రూప రాజు. అప్పుడే నర్స్ మందారాన్ని పిలిచి, డాక్టర్ గారికి ఇంకొక 5 minutes time పడుతుంది, సో తన బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేసుకుంటాము, సో ప్లీజ్ కమ్ ఇన్ అని చెప్పి నర్స్ ఇంకా అలా రూమ్లోకి తీసుకువెళ్తుంది మందారాన్ని. ఇంకా రాజు రూప రూమ్ బయటే వెయిట్ చేస్తూ ఉంటారు. దీపక్ నర్స్ గెటప్ వేసుకొని ఫేస్కి మాస్క్ పెట్టుకొని అలా ఇంకా వెళ్తూ ఉంటాడనమాట దీపక్. ఇవాళ మందారంకి మందార పూల మాల దండ మెల్ల వేయడం ఖాయం అని వాళ్ళిద్దరికి డౌట్ రాకుండా, రాజు రూపకి డౌట్ రాకుండా దీపక్ అలా ఇంకా లోపలికి వెళ్తూ ఉంటాడు. లోపలికి వెళ్ళి ఆ స్ట్రెచ్చర్ పై ఉన్న మందారాన్ని చూస్తారు. ఎవరు మీరు అని అడుగుతుంది మందారం. వెంటనే మందారంకి ఆ దుండు ఇంకా లైక్ పిల్లో తీసుకొని ఆ పిల్లో మొహం మీద పెడుతూ ఉంటాడనమాట, గట్టిగా నొక్కుతూ ఉంటాడనమాట. ఇంకా కావాలనే చంపడానికి ట్రై చేస్తూ ఉంటాడు దీపక్. ఏయ్ వదులు వదులు అని చెప్పి ఇంకా మందారం అయితే అలా గట్టిగా వదిలించుకొని వదిలించుకొని ఇంకా వెంటనే అలా తన్నైతే మాస్క్ పీకేస్తుంది. ఇంకా మాస్క్ పీకేసేసరికి దీపక్ ఉంటాడు. ఒక్కసారిగా దీపక్ని చూసి మందారం షాక్ అయిపోతుంది.
నువ్వా? నన్ను మీరెందుకు చంపాలనుకుంటున్నారండి అని అడుగుతుంది. వెంటనే పక్కన ఒక స్టీల్ బాటిల్ దొరకడంతో ఆ స్టీల్ బాటిల్తో గట్టిగా మందారం తలపై కొడతాడు దీపక్. ఒక్కసారిగా మందారం బ్లడ్ వస్తూ ఉంటుంది నుదుటికి. ఇంకా మందారం స్పృహ కోల్పోయేసరికి చచ్చింది, ఇంకా నెక్స్ట్ జన్మలోనే నిన్ను కలిసేది అని మాస్క్ పెట్టుకొని ఏమి జరగనట్టు అక్కడి నుండి వెళ్ళిపోతాడు దీపక్. ఇంకా నర్స్ గట్టి గట్టిగా అప్పుడే లేడీ నర్స్ వచ్చి అరుస్తూ ఉంటారు. ఏమైంది అమ్మాయి గారు, లోపలికి రండి అని చెప్పి ఇద్దరు లోపలికి వెళ్ళి ఏమైంది అని అడుగుతూ ఉంటారు. ఇంకా పాపం మొత్తం బ్లడ్ ఉంటుందన్నమాట మందారానికి. ఇంకా అలా డాక్టర్ని పిలిచేసరికి డాక్టర్ మందారాన్ని చెక్ చేస్తారు. ఇంకా మందారం అయితే అలా మందారంకి బ్రీతింగ్ అనేది చెక్ చేస్తారనమాట డాక్టర్. డాక్టర్ తనకేమైంది డాక్టర్ అని అడుగుతాడు రాజు. డాక్టర్ చెక్ చేస్తున్నాను, ఒక్క నిమిషం ఆగండి అని ఇంకా అలా డాక్టర్ అయితే మందారాన్ని చెక్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా దీపక్, హమ్మయ్యా ఇంకా నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఆ మందారాన్ని పైకి పంపించేశాను, ఇంకా నా టార్గెట్ ఆ రాజు రూపలే, వాళ్ళిద్దరూ ఇక్కడికి వచ్చి మందారాన్ని చంపినట్టు క్రియేట్ చేస్తాను, సాక్ష్యాధారాల్ని కూడా సంపాదిస్తాను, అప్పుడు మావయ్య వాళ్ళిద్దరినీ బయటికి గెంటేస్తాడు, అప్పుడు నేను ఇంట్లో రాజాలా ఉండొచ్చు, మమ్మీని ఎంత డబ్బులైనా ఖర్చు పెట్టి తన్ని బాగు చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు దీపక్. అప్పుడే జీవన్ దీపక్కి కాల్ చేస్తాడు. హలో జీవన్, నేనే నీకు కాల్ చేయాలనుకుంటున్నాను, ఒక గుడ్ న్యూస్ అని అంటాడు దీపక్. గుడ్ న్యూసా? ఏంటది దీపక్? నువ్వు బెయిల్పై బయటికి రావడమా అని అడుగుతాడు జీవన్. లేదు, అది మాత్రమే కాదు, ఇదిగో నేను ఆ మందారాన్ని పైకి పంపేశాను అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు జీవన్. ఏంటి, మందారాన్ని పైకి పంపేశావా? నిజం చెప్తున్నావా? అది ఎక్కడ జరిగింది అని అడుగుతారు మందారం గురించి జీవన్. ఎక్కడేంటి, వీళ్ళు హాస్పిటల్కి తీసుకువచ్చారు, హాస్పిటల్లోనే పైకి పంపించేశాను, నాపై ఎవ్వరికీ అనుమానం రాదు అని ఇంకా అలా దీపక్ అయితే ఇంటికి రీచ్ అవుతాడు. ఇది ఇలా ఉండగా డాక్టర్ ఇంకా తను కాన్షియస్ కోల్పోయింది, ఇప్పుడు తను కోమాలోకి వెళ్ళే ప్రమాదం కూడా మళ్ళీ ఉంది అని అంటారు డాక్టర్. డాక్టర్ ప్లీజ్ డాక్టర్, ఏదోటి చేసి తన్ని కోమాలోకి వెళ్లకుండా ఆపండి డాక్టర్, ఆపండి అని పాపం అడుగుతూ ఉంటాడనమాట రాజు. ఇంకా వెంటనే దీనికి ఒకటే దారి, సిపిఆర్ చేయాలి, షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలి, అప్పుడు తను కోమాలోకి వెళ్లకుండా మేము ఆపచ్చు అని చెప్పి వెంటనే అవన్నీ అరేంజ్ చేస్తూ ఉంటారనమాట డాక్టర్. ఇంకా అలా తనైతే మొత్తం గ్లూ వేసి లైక్ షాక్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారనమాట.
అలా మందారం 1-2 సార్లు అలా పైకి లేచి టపక్ టపక్ అని చెప్పి లేచి మూడోసారికి అలా ఊపిరి పీల్చుకుంటుంది హ్యాపీగా. మందారం మందారం బ్రతికింది బ్రతికింది అని చెప్పి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు రాజు అండ్ రూపా. దీపక్ సూర్యప్రతాప్ దగ్గరికి వచ్చి, మావయ్య మందారాన్ని తీసుకువెళ్ళి చాలాసేపు అయింది కదా, ఇంకా రాలేదేంటి మావయ్య అని అడుగుతారు. తీసుకొస్తారులే దీపక్, ఇప్పుడు ఏమిటంత కంగారు అని అడుగుతారు. అది కాదు మావయ్య, రాజు కూడా రూపతో పాటు వెళ్ళాడేమో అని నాకు డౌట్గా ఉంది. అసలే వాళ్ళకి మేమంటే పడవు, మళ్ళీ ఏదో ఒకటి అలుసుగా చేసుకొని ఏం మాట్లాడతారో అనిపిస్తుంది. నాకు కాస్త భయంగా ఉంది, అందుకే ఒక్కసారి ఫోన్ చేసి కనుక్కోండి మావయ్య ప్లీజ్ అని అడుగుతాడు దీపక్. సరే ఫోన్ చేస్తాను అని రూపకి కాల్ చేస్తారు సూర్యప్రతాప్. కానీ రూప ఎంతకీ కాల్ లిఫ్ట్ చేయదు. నాకు తెలుసు రూప, నువ్వు కాల్ లిఫ్ట్ చేయవని నాకు తెలుసు అని మనసులో అనుకుంటూ, మావయ్య మీరేమీ అనుకోకపోతే వాళ్ళు ఏ హాస్పిటల్లో ఉన్నారో నాకు తెలుసు, ఒకసారి వెళ్దామా మావయ్య అని అడుగుతారు. ఇంకా వెంటనే సూర్యప్రతాప్ ఆలోచనలో పడతారు. అది కాదు మావయ్య, నా మందారానికి గతం గుర్తొస్తే అందరికంటే సంతోషపడేది నేనే కదా, అందుకే వెళ్దామంటున్నాను మావయ్య, మీరు కూడా రండి, మిమ్మల్ని మమ్మీనే తీసుకువెళ్దామనుకున్నాను, కానీ మమ్మీ ఆ పరిస్థితిలో ఉంది, ఇప్పుడు నేను మమ్మీని మళ్ళీ డిస్టర్బ్ చేయలేను, కాబట్టి మీరే రావాలి మావయ్య, రండి వెళ్దామని చెప్పి ఇంకా అలా తీసుకువెళ్తారనమాట. ఇంకా తీసుకువెళ్ళేసరికి రూప రాజు ఇద్దరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా టెన్షన్ పడుతూ ఉంటే దీపక్ అండ్ సూర్యప్రతాప్ ఇద్దరూ హాస్పిటల్కి రీచ్ అవుతారు. సూర్యప్రతాప్ రూపని అడుగుతారు, రూపా ఇక్కడేం చేస్తున్నారు అని అడుగుతారు. నాన్న మీరిక్కడికి వచ్చారేంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది రూపా. ఏమైంది రూపా, మావయ్యని నేనే ఇక్కడికి తీసుకువచ్చాను, ఇంతకీ మందారం ఎక్కడా, మందారానికి ట్రీట్మెంట్ జరుగుతోందా అని ఇంకా విండోలోండి చూసేసరికి మందారం అయితే అలా స్పృహ కోల్పోయి కనబడుతుందన్నమాట. లైక్ రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా ఇంకా యాక్టింగ్ స్టార్ట్ చేస్తాడు దీపక్. అయ్యో ఏంటిది, ఏంటి రూపా, మందారం తలకి ఆ బ్యాండేజ్ ఏంటి, మందారం స్పృహ కోల్పోయిందేంటి, ఏమైంది దీపా, నా మందారానికి ఏమైంది అని అడుగుతారు దీపక్. ఒక్కసారిగా ఈ యాక్టింగ్ చూసి ఛీ అని అనుకుంటుంది రూపా. ఏంటి దీపక్ ఏమంటున్నావు నువ్వు అని అడుగుతారు సూర్యప్రతాప్. అవును మావయ్య ఒకసారి రండి అని లోపలికి తీసుకువెళ్ళి మందారాన్ని చూపిస్తూ ఉంటాడనమాట దీపక్. మందారం మందారం మనకి ఇంకా లేదు మావయ్య, ఇదిగో వీళ్ళిద్దరే మందారాన్ని ఏదో చేసుంటారు, చెప్పు రూపా, చెప్పు రాజు, నా మందారాన్ని ఏం చేశారు అని అడుగుతాడు దీపక్. ఏయ్ దీపక్, ఏంటలా మాట్లాడుతున్నావు? మందారాన్ని ఏదో చంపాలనే కక్ష కానీ, ఏదైనా బయటికి రానివ్వకుండా నిజం దాచిపెట్టాలనే అవకాశం కానీ మాకు అవసరం లేదు, నీకే అవసరం అని అంటాడు రాజు. ఇలాంటి మాటలకేమీ తక్కువ లేదు. నా మందారానికి ఎందుకు తల కట్టు కట్టారు, ఏమైంది నా మందారానికి అని ఏడుస్తూ ఉంటాడనమాట. ఇంకా అలా కావాలనే దీపక్, సూర్యప్రతాప్ ఏంటి రూపా ఇది, నిన్ను నమ్మి తన్ని ఇక్కడికి పంపిస్తే నువ్వు చేసేది ఇదా అని అడుగుతారు సూర్యప్రతాప్. నాన్న అలా ఏం లేదు నాన్న అది అని పాపం చెప్పబోతుంటే ఇంకా మందారం అయితే అలా కళ్ళు తెరిచి చూస్తుంది. ఇంకా మందారం కళ్ళు తెరిచేసరికి దీపక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఛా, ట్రీట్మెంట్ అయిపోయి బయటికి వెళ్ళాకైనా వేసేయాల్సింది, అనవసరంగా టైం వేస్ట్ చేశాను, ఇప్పుడు నేను ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇంకా దీపక్ అయితే అప్పుడే ఇంక కళ్ళు తెరిచి మందారం పెద్దయ్యా అని అంటుంది. మందారం నీకేమీ కాలేదు కదా, ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతారు. పెద్దయ్యా నాకంతా చాలా కొత్తగా ఉంది పెద్దయ్యా, మీకు ఒక నిజం చెప్పాలి పెద్దయ్యా అని చెప్పి ఇంకా వెంటనే దీపక్ వైపు చూస్తుందనమాట మందారం. దీపక్కి తెలియక మందారం నీకేమీ కాలేదు కదా అని దగ్గరికి వెళ్తే దీపక్ చెంపపై కొడుతుంది మందారం. ఒక్కసారిగా దీపక్ షాక్ అయిపోతాడు. ఏయ్ ఏంటి ఏంటి నాటకాలు వేస్తున్నావు నువ్వే నన్ను 6 ఏళ్ల క్రితం చంపాలని చూసావు, నాకు తెలుసు పెద్దయ్యా. ఇదిగో ఈ దీపక్, విజయాంబిక ఇద్దరు కలిసి నన్ను కత్తితో పొడిచారు. నేను రాఘవని తీసుకొని వస్తుంటే ఇలా జరిగింది, ఇదంతా రాజన్నకి తెలుసు అని ఇంకా పాపం గతం అంతా గుర్తొచ్చేస్తుందనమాట మందారానికి. ఒక్కసారిగా అదంతా విని సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. ఇంకా దీపక్ దగ్గరికి వచ్చి, నువ్వు ఇలాంటి వాడివని, నీ బుద్ధి ఇలాంటిదని నేను అస్సలు అనుకోలేదు, ఛీ అని ఒక్కటి కొడతాడనమాట ఇంకా సూర్యప్రతాప్ దీపక్ని. మందారం నువ్వు ఇదంతా అని అంటారు. ఏయ్ ఇంకా నువ్వు నటించాలని చూడొద్దు, నీ నటనంతా నాకు తెలుసు. నువ్వు మా అమ్మాయి గారిని వాళ్ళని ఎంతగానో ఎంతగానో మోసం చేసి నువ్వు కావాలనే వాళ్ళని విడదీయాలని ప్రయత్నించావు, కానీ అవన్నీ ఎప్పటికీ కుదరదు కుదరదు అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది మందారం. ఇంకా దీపక్ని సూర్యప్రతాప్ కాలర్ పట్టుకొని, నిన్ను ఎన్నిసార్లు నమ్మినా నాది తప్పని నువ్వు నిరూపిస్తూనే ఉన్నావురా. నువ్వు ఇంట్లో కాదు, నువ్వు ఉండాల్సింది జైల్లోనే, జైల్లోనే. కానీ జైలుకు మించిన శిక్ష నీకు వేస్తాను. ఇంకొకసారి రూపా జోలికి కానీ రాజు జోలికి కానీ రావాలని చూసినా వాళ్ళని నువ్వు ఎలా అయినా విడతీయాలని అనుకున్నా నేను ఏం చేస్తానో నాకే తెలీదు, పోరా అని చెప్పి ఇంకా గట్టిగా బయటికి గెంటేస్తాడనమాట దీపక్ని సూర్యప్రతాప్. ఇంకా అలా మందారాన్ని ఇంటికి తీసుకొస్తారు రూప, రాజు, సూర్యప్రతాప్. ఇంకా రూప అలా తనైతే రాజు వైపు పాపం చూస్తూ ఉంటుంది. మందారం కూడా ఇంకా అలా చూస్తూ, పెద్దయ్యా మీరు మాత్రమే వచ్చారు, ఆయన ఎక్కడా అని అడుగుతుంది. వాడి గురించి మాట్లాడద్దమ్మా, వాడు ఎంత మోసగాడో నీకు తెలీదు. మన మందారాన్ని చంపాలనుకుంది వాడే వాడే కాబట్టి వాడిని నేను బయటికి గెంటేశాను. కానీ నువ్వేమి కంగారు పడకమ్మా, నీకు ఎలా అయినా నేను న్యాయం జరిపిస్తాను. వాడితో ఎలాగో నీకు విడాకులు వచ్చేసింది కాబట్టి నీకు కోట్ల రూపాయల భరణాన్ని ఇప్పిస్తాను, నువ్వేమీ దిగులు పడద్దమ్మా అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారనమాట సూర్యప్రతాప్. ఇంకా ఆలోచనలో పడుతుంది మౌనిక. ఇప్పుడు ఆ దీపక్ ఎంత ప్రయత్నించినా బయటికి రాడు. అది మాత్రమే కాదు, వీళ్ళు ఎప్పుడూ నా నగలు నా డబ్బులే అడుగుతూ ఉంటారు. ఈ అత్తయ్య పిచ్చిదైపోయింది, ఆ దీపక్ అడుక్కునేవాడైపోయాడు. ఇంకా వీళ్ళతో ఉంటే నాకేం ఆస్తి వస్తుంది, ఆ మెయింటెనెన్స్ తీసుకున్నా కోట్లు వస్తాయి, అదే బెటర్ అని ఇంకా ఫిక్స్ అయిపోతుంది మౌనిక. రాజు, పెద్దయ్య మందారాన్ని మీరు బాగా చూసుకుంటారని నాకు తెలుసు. ఇప్పటికైనా మీకు నిజం తెలిసింది కాబట్టి నేను సంతోషంగా ఉన్నాను, వెళ్ళొస్తాను పెద్దయ్యా అని వెళ్తూ ఉంటాడు రాజు. ఆగు రాజు అని అంటారు సూర్యప్రతాప్. ఇంకా ఆగిపోతాడు రాజు. ఎక్కడికి వెళ్తున్నావు రాజు అని అడుగుతారు. పెద్దయ్యా అని అంటారు పాపం రాజు. రాజు, అనుకోకుండా నువ్వు రూప మందారం వల్లే అపార్థాలు వచ్చాయి. మీరిద్దరూ ఇప్పుడు సంతోషంగానే ఉంటున్నారు. భార్యాభర్తల్ని విడదీసి మీ సంతోషాన్ని నేను పోగొట్టాలి అనుకోవటం లేదు. నా కూతురు సంతోషంగా ఉండడమే ఒక తండ్రిగా నేను కోరుకునేది. తను నీతో ఉంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు మీ ఇద్దరి మధ్య అపార్థాలు తొలగిపోయాయి కాబట్టి మీరిద్దరూ ఈ ఇంట్లోనే ఉండొచ్చు, నువ్వు నా అల్లుడిగానే ఉండొచ్చు అని అంటారు సూర్యప్రతాప్. ఇంకా అలా తన్ని అల్లుడిగా డిసైడ్ చేసినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు రాజు. ఇంకా అలా రాజు రూప ఇద్దరు హ్యాపీగా ఇంట్లో ఉంటారు. మందారానికి కూడా గతం గుర్తొచ్చేసి ఇంకా సంతోషంగా ఉంటుంది. విజయాంబిక మాత్రం ఇంకా అలా పిచ్చిగా ఉండి దీపక్ అయితే రోడ్డుపై పడిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.